Friends, welcome to Rishi creations. Friends, మరి పెబ్బేరు మార్కెట్కు హెవీ సైజులో ఉన్నటువంటి వ్యవసాయం ఎద్దులు తెచ్చినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. ఏం పేరు అన్న పేరు? రాముడు. ఏ ఊరు మీది? కుడికిల్ల. మండలమే సనా? కొల్లాపూర్ మండలం, కొల్లాపూర్ తాలూకా, జిల్లా వచ్చేసి నాగర్ కర్నూలు. ఉమ్. ఓకే, మరి ఏం రేట్ చెప్తున్నారు? మూడు లక్షల యాభై వేలు. మరి పని గ్యారంటీనా? ఒకసారి ఇట్లా నడిపి కొద్దిగా ఇట్లా ప- ఇట్లా తిప్పుకరా. ఇట్లా మళ్ళీ మళ్ళీ తిప్పుకరా ఇంకా. ఓకే, ఆ, మరి మీ ఫోన్ నెంబర్ చెప్పండి. ఏ
ఎనిమిది మూడు ఏడు నాలుగు రెండు ఒకటి నాలుగు నాలుగు రెండు తొమ్మిది.
ఎనిమిది మూడు ఏడు నాలుగు రెండు ఒకటి నాలుగు నాలుగు రెండు తొమ్మిది. ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ కావాలనుకుంటే మరి వీరికైతే కాంటాక్ట్ కావచ్చు. మరి మరి పని అయితే కూడా గ్యారంటీ చెప్తున్నారు. మరి కుడికిల గ్రామానికి చెందినటువంటి రైతు. ఓకే.
మరి ఇప్పుడు ఎంత? అరవై ఏడు మొత్తం ఇచ్చింటే.